హలో అండి, బాగున్నారా? చేనుకాడికి కూలోళ్ళని తీసుకుని ట్రాక్టర్లో వెళ్తున్నామండి. దూరం ఉంది కదా, అందుకని ట్రాక్టర్లు ఎక్కించుకుని వెళ్తున్నాము. ఇది రోడ్డు పక్కన చెరువు అండి. చెరువు ఫుల్గా నిండిపోయి ఉంది చూడండి. చాలా బాగున్నాయి చూడండి నీళ్ళు. ఇంకా నిండుతుంది చెరువు, ఇంకా ఫుల్ అవుతుంది, మరవ పోతుంది. అక్కడ ముందుకు వెళ్ళంగా వెళ్ళంగా డామ్ ఉంది చూడండి. చెరువుది డామ్ కట్టారు. ఆ డామ్ నిండి కొంచెం పైకి పొల్లిపోతున్నాయి, కానీ ఫుల్గా నిండిందంటే ఎక్కువ నీళ్ళు పోతాయి. ఆ డామ్ నిండి ఎక్కువ నీళ్ళు పోతేనే ఇంకా వాటి కింద ఉండే చెరువులు కూడా నిండుతాయి. చుట్టూ చూడండి, ఇంకా రోడ్డు పక్కనే ఉంది కాబట్టి చెరువు పోయినంత దూరం కనపడుతూనే ఉంటుంది చూడండి. మీ ఊర్లో కాడ ఇట్టే వర్షాలు కురిసి చెరువులు నిండాయా? చెరువులు నిండితే మాకు చాలా మేలండి, చేపలు కూడా బాగా పట్టుకోవచ్చు. అదిగోండి డాము సన్నంగా పుల్లిపోతున్నాయి. కొంగలు చూడండి చేపల కోసము ఎంత బాగా చేపలను ఎత్తుక్కుంటున్నాయి. ఓకేనండి, చేను దగ్గర వచ్చేసింది. చేను కాడికి వెళ్ళిన తర్వాత కూలోళ్ళు ఎలా తవ్వుతారో చూపిస్తాను. మళ్ళీ చిన్న చెట్లు పెరిగేటప్పుడు కూడా ఒకటారి వీలైతే నేను వీడియో చేసి పెడతానండి.